తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు TIRUMAL NAIDU మీద దాడి జరిగింది. ఆ దాడి అత్యంత బాధాకరం. పోలీసులు విచారణ చేసి నిందితుల్ని కఠినంగా శిక్షించాలా, ఇలాంటి దాడుల్ని ప్రోత్సహించడం ఎవరికీ మంచిది కాదు అని చాలా స్పష్టంగా చెప్తూ, ఈ దాడి జరిగిన వెంటనే తిరుమల నాయుడిని విచారించకముందే తెలుగుదేశం పార్టీ నాయకులు బీదా రవిచంద్ర గారు, అజీజ్ గారు నన్ను లక్ష్యంగా చేసుకొని విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పని చాలా స్పష్టంగా ప్రశ్నించడం జరిగింది. నిన్నటి రోజున పోలీసులు దాడి చేసిన వ్యక్తుల్ని అరెస్టు చేసి జైలుకి పంపించారు. ఏడు మందిని అరెస్ట్ చేశారు. ఏడు మంది కూడా నాకు తెలిసిన వాళ్లే, నా అనుచరులే. దీంట్లో రెండు ఆలోచన కూడా లేదు, నేనేమీ దాచిపెట్టడం లేదు. నాతో పాటు ఎలక్షన్స్లో పనిచేసిన వాళ్లే ఆ ఏడు మంది, దానిలో రెండు ఆలోచన లేదు. అయితే ఇలాంటి రౌడీ రాజకీయాల్ని, ఇలాంటి రౌడీయిజాన్ని, ఇలాంటి గుండాయిజాన్ని నేను ప్రోత్సహించే ప్రశ్న లేదు. వాళ్ళు మా వాళ్ళ వేరే వాళ్ళ పక్కన పెడితే ఈరోజు కూడా నాకు అనేక అనుమానాలు ఉన్నాయి, దాడి నిజంగా వాళ్లే చేశారని. అయితే పోలీసులు చెప్తున్నారు కాబట్టి పోలీస్ యంత్రాంగం మీద అత్యంత నమ్మకంతో, పోలీసుల వాదనతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నా. వాళ్ళు మా వాళ్ళైనా కూడా వాళ్ళని ప్రోత్సహించే ప్రశ్నే లేదు. ఇలాంటి రౌడీజాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే ప్రశ్నే లేదు. మరి నిన్నటి రోజున సాయంత్రం జిల్లా మంత్రి సోమిరెడ్డి గారు విచ్చేసి చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ దాడి చేయించాడు, హత్యా రాజకీయాలకి తెర ఎత్తాడని చెప్పని చాలా పెద్ద ఎత్తున నా మీద మాట్లాడటం జరిగింది. అయ్యా సోమిరెడ్డి గారు, TIRUMAL NAIDU మీద దాడి జరిగిన వెంటనే నేను ఖండించా, దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పా. ఇప్పుడు పోలీసులు వాళ్ళు మా వాళ్ళని చెప్పినా వాళ్ళని ప్రోత్సహించే ప్రశ్నే లేదు. మరి వాళ్ళు మా వాళ్ళు కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేయించాడని చెప్పని నా మీద ఆరోపణలు చేస్తుండే మీరు ఇదే TIRUMAL NAIDU జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు ఒక సామాన్య ఆటో డ్రైవర్ని దాడి చేసినప్పుడు అన్ని పత్రికల్లో టీవీలో వచ్చింది. దీన్ని సోమిరెడ్డి గారు మీరే చేయించారా? సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలి. అనేక స్కూళ్ల యాజమాన్యాలతో TIRUMAL NAIDU గారికి తగాదాలు జరిగి ఉన్నాయి. ఆ స్కూళ్ల యాజమాన్యాల మీద మీరే దాడులు చేయించారా? సోమిరెడ్డి గారు సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలి. అంతేకాదు, TIRUMAL NAIDU మీద దాడి జరిగితే వెంటనే రవిచంద్ర గారు, అజీజ్ గారు TIRUMAL నాయుడిని పోలీసులు విచారించక ముందే విలేకరుల సమావేశం పెట్టి నా అంతు తేలుస్తామని చెప్పిన ఒక ఆయన, మరొక ఆయన శ్రీధర్ రెడ్డి భూమి మీద లేకుండా చేస్తా అని మాట్లాడారు. మాట్లాడిన వెంటనే స్వయాన మేయర్ సోదరుడు జలీల్ గారు, మేయర్ గారి సోదరుడు జలీల్ గారు ముప్పై మందిని వేసుకుని మారణాయుధాలతో ఆఫీస్ మీదకి దాడికి వచ్చారు. ఆ సమయంలో నేను ఆఫీస్లో లేను, పోలీసులు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకుంటే నా మీద హత్యాయత్నం జరిగి ఉండే పరిస్థితి. మరి జలీల్ గారి దాడి వెనుక సోమిరెడ్డి గారు మీ హస్తమే ఉందా? మీరే చేయించారా? అంతెందుకు సోమిరెడ్డి గారు, సర్వేపల్లిలో జరిగినటువంటి అనేక సంఘటనలు కార్యకర్తలు తగాదాలు పడితే దాడులు మీ వాళ్ళు చాలా దగ్గర చేసి ఉన్నారు, అవన్నీ కూడా మీరే చేయించారా? అంతెందుకండి, నిన్నగాక మొన్న పోలింగ్ ముగిసిన వెంటనే వెంకటాచలం మండలం నిడిగుంటపాడెంలో వెంకటాచలం మండలం నిడిగుంటపాడెంలో కట్టంరెడ్డి విజయమోహన్ రెడ్డి ఇంటి మీద దాడికి ఎత్తించి కట్టంరెడ్డి శ్రీధర్ రెడ్డి విజయమోహన్ రెడ్డి సోదరుణ్ణి తీవ్రంగా కొట్టి సీసీ కెమెరాల్ని ధ్వంసం చేసి, అంతేకాదు వాళ్ళు కేసు పెట్టేదానికి వస్తుంటే నడి రోడ్లో మళ్ళీ వాళ్ళ మీద మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేశారు. దాన్ని కూడా సోమిరెడ్డి గారు మీరే చేయించారా? సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలి. జరిగిన సంఘటన దురదృష్టకరం, ఎవరు చేసినా ఖచ్చితంగా అందరం ఖండించాల్సిందే, దానిలో రెండు ఆలోచన లేదు, అలాంటి వాటిని ప్రోత్సహించే ప్రశ్నే లేదు. అయితే జరిగిన సంఘటన ఆధారం చేసుకుని నా మీద ఆరోపణలు చేయటం ఎంతవరకు సమంజసం సోమిరెడ్డి గారి విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నా. ఈరోజు కావల్లో అనేక గ్రామాల్లో అనేక సంవత్సరాలుగా ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఘర్షణలకు మొత్తం బీదా రవిచంద్ర గారు బాధ్యత వహిస్తారా? సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలా? దాడి జరిగిన రోజు నా కార్యాలయం మీద మారణాయుధాలతో దాడి చేసిన వ్యక్తులే పక్క రోజు మధ్యాహ్నం మళ్ళీ వచ్చి పోలీసుల సమక్షంలో, మీడియా సమక్షంలో దాడికి పాల్పడ్డారు. దాన్ని కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే చేయించారా? సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలా? కాబట్టి సోమిరెడ్డి గారు, మీ మాటల్ని మీ విజ్ఞతగా వదిలేస్తూ ఉన్నా, మీరు నేనేదో జగన్ గారిని విమర్శించేస్తా, ఎవరినైనా విమర్శించేస్తా, నా నోరు చాలా పెద్దదనుకుంటే మీకంటే పెద్ద నోళ్ళు చాలా ఉన్నాయి, దాన్ని గుర్తుంచుకుంటే మంచిది. పాపం అజీజ్ గారిని ఎలాగైనా ఓడించాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేక అరాచకాలు చేశాడని చెప్పారు. అయ్యా చంద్రమోహన్ రెడ్డి గారు, అజీజ్ గారు తెలుగుదేశం పార్టీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి, నేను Y S R Congress party Nellore rural M L A అభ్యర్థి. నేను గెలవాలని ప్రయత్నిస్తా ప్రజాస్వామ్య పద్ధతుల్లో, గౌరవప్రదమైన పద్ధతుల్లో, దాన్ని ఎవరూ తప్పులేదు. అదేవిధంగా అజీజ్ గారు కూడా గెలవాలని ప్రయత్నిస్తారు, దాన్ని ఎవరూ తప్పుపట్టాల్సిన అవసరం లేదు. మీరు చాలా ప్రేమ నటించారు అజీజ్ గారి మీద. నేను అడుగుతున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, డొంక తిరుగుడు మాటలు వద్దు, సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పు. నెల్లూరు రూరల్ జనసేన అభ్యర్థి చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు ఎవరు? నీ అల్లుడు కాదా? నెల్లూరు రూరల్లో చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు జనసేన అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే మీరు పెట్టారని చెప్పని నేను అంటంలే, కానీ మీరు ఆ అభ్యర్థికి మద్దతుగా మీ కుటుంబ సభ్యులు మీ కుటుంబ సభ్యులు సర్వేపల్లిలో తెలుగుదేశం పార్టీ జెండా, నెల్లూరు రూరల్లో జనసేన జెండా దేనికి మోసారో సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలి. స్వయానా మీ కుటుంబ సభ్యులు మహిళల పేర్లు బయట పెట్టడం పద్ధతి కాదు కాబట్టి మాట్లాడటంలే. లేదు మీరు పెట్టమంటే పెట్టేదానికి కూడా నేను సిద్ధం, దాంట్లో ఎలాంటి అనుమానంలే. స్వయానా మీ రక్త సంబంధీకులు సర్వేపల్లిలో తెలుగుదేశం పార్టీ జెండా, నెల్లూరు రూరల్లో జనసేన జెండా పట్టుకున్న మాట వాస్తవం కాదా? మరి అప్పుడేమైందండి అజీజ్ గారి మీద ప్రేమ? ఇప్పుడు అజీజ్ గారి మీద చాలా ప్రేమ నటిస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా సోమిరెడ్డి గారు నోరుందని ఇష్టారాజ్యంగా మాట్లాడే పద్ధతులకి స్వస్తి పలుకు. నీకే కాదు అందరికీ నోళ్ళుంటాయి, కానీ మేము ఏదైనా మాట్లాడితే సభ్యత సంస్కారాలతో మాట్లాడతాం, పద్ధతిగా మాట్లాడతాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జరిగిన సంఘటనని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఉన్నా. అలాంటి వ్యక్తులు మా పార్టీ వాళ్ళైనా నేను ప్రోత్సహించే ప్రశ్నే లేదు. ఈ నెల్లూరు నగరంలో ప్రశాంతత కాపాడేదానికి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఐదేళ్లు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ఏ విధంగా పనిచేసామో అదే విధంగా పనిచేస్తుంది.